Welcome to APTODAY NEWS. అల్లూరి జిల్లా చింతపల్లి సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా గట్టిగా పోలీసు భద్రత కల్పించామని అడిషనల్ ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ అన్నారు. ఎలక్షన్ సందర్భంగా 144 సెక్షన్ అమల్లో ఉన్నందున ప్రజలు గుంపులు గుంపులుగా ఉండరాదని తెలిపారు. సమస్యాత్మకంగా పోలింగ్ కేంద్రాల వద్ద జిల్లా ఇంటెలిజెన్స్ నిఘా వర్గాలు ఏర్పాటు చేశామన్నారు. నక్సలైట్ ప్రభావిత ప్రాంతాలలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా CRPF, Greyhounds, bomb squad, civil police సుమారు 5600 మంది పోలీసు భద్రతా బలగాలు అడుగడుగున గాలింపు చర్యలు చేపడుతూ పర్యవేక్షణ చేస్తున్నామన్నారు. పోలింగ్ కేంద్రాలకు ప్రజలు స్వచ్ఛందంగా వెళ్లి ప్రశాంతంగా ఓటు వేయొచ్చని అన్నారు. సమస్యాత్మకమైన పోలింగ్ కేంద్రాలకు ఉదయం 7 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు ఓటర్స్ టైం వినియోగించుకోవాలని తెలిపారు. పోలింగ్ కేంద్రాల వద్ద ఎవరైనా అల్లర్లు, గొడవలు సృష్టించినట్లయితే వారిపై కఠిన చర్యలు తీసుకుని కేసు నమోదు చేయడం జరుగుతుందని, ఎలక్షన్ గొడవల్లో ఒకసారి కేసు నమోదైతే ప్రతి ఎలక్షన్ కు అతనిని పోలీస్ స్టేషన్ కు తీసుకురావాల్సి ఉంటుందని, ఎవరు కూడా ఎటువంటి అల్లర్లకు పాల్పడవద్దని చింతపల్లి అడిషనల్ ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ తెలిపారు.
మరియు ఏపీఎస్పీ అండ్ లోకల్ పోలీస్ పార్టీస్తో టోటల్ మనం 4 అంచెల భద్రతా వ్యవస్థను మనము ఏర్పాటు చేసుకొని మన ఏజెన్సీ ప్రాంతం ప్రతి మారుమూల ప్రాంతం కావచ్చు, ప్రతి రోడ్డు కావచ్చు, బలంగా గాలింపు చర్యలు, తర్వాత కాన్ఫిడెన్స్ బిల్డింగ్ మెజర్స్ మనం చేస్తున్నాము. ఎటువంటి భయము మన ఓటర్ పడాల్సిన అవసరం లేదు నక్సల్కి సంబంధించి. అదేవిధంగా నక్సల్ చర్యలను ఏదైనా వాళ్ళు ప్లాన్ చేసి ఉంటే అడ్డుకోవడానికి పోలీస్ శాఖ పూర్తిగా సమాయత్తమై ఉంది. ప్రతి వెహికల్ కూడా బాంబ్ డిస్పోజల్ స్క్వాడ్ తోటి మూమెంట్స్ని అన్ని వెహికల్ చెకింగ్స్ తరవుగా చేయడం జరుగుతుంది. ఇది కాకుండా నిఘా వ్యవస్థ కూడా పలు అంచెల్లో గ్రామ వ్యవస్థలో కావచ్చు, రెవెన్యూ ద్వారా ఇంటెలిజెన్స్ సేకరణ కావచ్చు, తర్వాత పోలీసు, తర్వాత స్టేట్ పోలీస్ ఇంటెలిజెన్స్ కావచ్చు, మన లోకల్ పోలీస్ ఇంటెలిజెన్స్ కావచ్చు, టెక్నికల్ ఇంటెలిజెన్స్ కావచ్చు, అన్ని రకాలుగా మనము సమాచారం కూడా సేకరించడం జరుగుతుంది. ఇంకొకటి మనం అబ్జర్వ్ చేసుకుందంటే మనం దగ్గర దగ్గర మన ఏఓబి ఏరియాలో ఒక 622 వరకు పోలింగ్ స్టేషన్లు ఉన్నాయి. ఈ పోలింగ్ లొకేషన్స్ అన్నిట్లో మనకి ప్రజా సహకారం కూడా చాలా బాగా ఉంది. ఈ నక్సలిజానికి ఆ సపోర్ట్ రావట్లేదు. వాళ్ళు కూడా మనము రీసెంట్గా కన్నవరం కావచ్చు, మాదిగమల్లు కావచ్చు, మన ఆ పాత వీరవరం కావచ్చు, మన కోరుకొండ కావచ్చు, రకరకాల మనము ఆల్మోస్ట్ ఒక 30-40 కమ్యూనిటీ పోలీసింగ్ కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. అవన్నిట్లో కూడా ఈ గ్రామస్తులు పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేశారు. అక్కడ క్లియర్గా కూడా వాళ్ళు పంచుకుంటున్నారు నక్సలిజంకి ఎట్టి పరిస్థితుల్లోనూ సహకరించేది లేదు అని. అదే కాకుండా మన పాత మావోయిస్టులతో సంబంధాలు ఉన్న వాళ్ళు కొంతమంది సింపథైజర్స్ని కూడా మనం బైండ్ ఓవర్ కేసెస్ తోటి బైండ్ ఓవర్ చేయడం జరిగింది, కౌన్సిలింగ్ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ నక్సలిజానికి సహకరించారనే వాళ్ళు మనకి చెప్తున్నారు. అది కాకుండా ఇంకా ఎవరైనా ఒకరిద్దరు పాత నక్సలిజం తోటి బ్రెయిన్ వాష్ చేయబడి ఇంకా ఏదైనా ఆపోహలకు లోబడి ఎవరైనా ఇలాంటి సహకారం చేయాలని ప్రయత్నిస్తే వాళ్ళ మీద ఉపా చట్టం కింద కఠినంగా చర్యలు తీసుకోబడతాయి. అదే కాకుండా మన ఏరియాలో ఉన్న ఏఓబి కార్డర్ ఫొటోస్ కూడా అందరికీ సర్క్యులేట్ చేయడం జరిగింది. ఒక్కొక్కరి మీద 20 లక్షల నుంచి 5 లక్షల వరకు రివార్డ్స్ కూడా ఉన్నాయి. వాళ్ళ సమాచారం తెలిపిన వ్యక్తులకి ఆ మొత్తం అందించబడుతుంది. అది సమాచారం కోసం, డబ్బు కోసమే అనుకోకుండా మీ ఏరియాకి కూడా ఒక మంచి సేవ చేసిన వాళ్ళు అవుతారు. మనం అబ్జర్వ్ చేసుకోవచ్చు, ఎక్కడెక్కడ నక్సలిజం మన ఏరియాలో లేదో అక్కడ మంచిగా డెవలప్మెంట్ ఉంది. ఎక్కడెక్కడైతే నక్సల్ ఏరియా కొంచెం ప్రభావితం ఉన్న ప్రాంతమే ఇప్పుడు మిగిలిన ప్రాంతాలతో పోలిస్తే రోడ్ల పరంగా కానీ ఇంకో పరంగా కానీ వెనకబడి ఉంది. ఈ నక్సలిజాన్ని మనం పారద్రోలితే అధికారులు కూడా మంచి సంక్షేమ కార్యక్రమాలు అందజేస్తారు, వాళ్ళు కూడా ఫ్రీగా ట్రావెల్ చేస్తారు. కాబట్టి ప్రజలు కూడా ఇది గుర్తించాలి. గుర్తించి ప్రభుత్వానికి తోడ్పడి ఎలక్షన్స్లో మంచిగా పార్టిసిపేట్ చేసి మనకి కావాల్సిన సమస్యల కోసము మనకి ఏదైతే అవసరాలు ఉన్నాయో అడిగి తెప్పించుకోవడానికి, సాధన చేయడానికి ఓటు మీ యొక్క ముఖ్యమైన సాధనం. కాబట్టి ప్రతి ఒక్కరూ పెద్ద ఎత్తున ఓటింగ్ చేసి భయానికి లోను కాకుండా మీ ఓటు స్వాతంత్ర్యాన్ని యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. పోలీస్ తరపు నుంచి మళ్ళీ ఇంకొక విజ్ఞప్తి కూడా, ఈ లా అండ్ ఆర్డర్కి సంబంధించి కూడా కొన్ని కొన్ని సమస్యాత్మక ప్రాంతాలను గుర్తించి బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బందోబస్తు జరిగిన ప్రతి ప్లేస్లో కూడా మనము సిఆర్పిఎఫ్ ద్వారా, లోకల్ పోలీస్ ద్వారా, ఏపీఎస్పి ద్వారా కూడా, డిస్ట్రిక్ట్ స్పెషల్ పార్టీ పోలీసులు కూడా ఆ ప్రాంతాల్లో ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఎవరైనా ఎలక్షన్స్ రిలేటెడ్ యూత్ కానీ లీడర్స్ కానీ 144 సెక్షన్ మనకు అమల్లో ఉన్నందున పెద్ద ఎత్తున గుంపులు చేరడం కానీ, మన ఎవరైనా పోలీస్ శాఖకు కానీ మన పోలింగ్ సిబ్బందికి కానీ ఆటంకం కలిగించడము, ఆ ప్రాంతంలో గొడవ చేయడము, 100 మీటర్ లైన్ నుంచి ముందుకు వెళ్ళడము, ఇట్లాంటివి ఏదైనా అనవసరంగా మీరు క్రియేట్ చేయడం అన్నది జరిగితే మీ మీద ఎలక్షన్ రిలేటెడ్ కేసెస్, తర్వాత ఇంకా క్రిమినల్ చర్యలు తీసుకోబడతాయి. ఒకసారి ఎలక్షన్ రిలేటెడ్ కేసెస్లో మీరు ఒకసారి ఇరుక్కున్నారంటే ప్రతిసారి ఆ ఎలక్షన్ రిలేటెడ్ జరిగినప్పుడల్లా మీ మీద బైండ్ ఓవర్ కేసెస్ పెట్టడము, ఆ హిస్టరీ షీట్స్ మీ మీద ఓపెన్ అవ్వడము, ఇట్లాంటి సమస్యలు మీరు ఎదుర్కొంటారు. కాబట్టి నా విజ్ఞప్తి, చదువుకునే యువతి యువకులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, ప్రశాంతంగా ఈ పోలింగ్ నిర్వహించడానికి సహకరించండి. ఎట్టి పరిస్థితుల్లో గుంపులుగా ఉండడము, ఎవరినైనా భయానికి ప్రలోభాలకి గురి చేయడానికి చేయొద్దు. Thank you.